Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 10th December యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న మొదటి ఇష్యూను అబ్జర్వ్ చేస్తే, తాజాగా మనము యునెస్కో యొక్క ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సదస్సు గురించి డిస్కస్ చేయడం జరిగింది. తాజాగా ఈ ఐసిహెచ్ యొక్క సదస్సు అనేది భారతదేశంలో ప్రారంభం అవ్వడం జరిగింది. ఇది ఎన్నవ సదస్సు అంటే 20వ సదస్సు. 20వ ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సదస్సు అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఈ సదస్సులో వివిధ ఎలిమెంట్స్ను చేర్చడం జరిగింది. టోటల్గా 21 రకాల ఎలిమెంట్స్ని ఈ ఐసిహెచ్లో చేర్చడం జరిగింది. ఇందులో ముఖ్యంగా భారతదేశం నుంచి దీపావళిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఓకే, యునెస్కో యొక్క ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ వారసత్వ జాబితాలో దీపావళిని నమోదు చేయడం జరిగింది. భారతదేశపు వెలుగుల పండుగ అయిన దీపావళి యునెస్కో ప్రకటించిన 2025 ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లో అధికారికంగా చోటును సంపాదించడం జరిగింది. ఈ సంవత్సరం ప్రకటించిన 21 ప్రపంచ సాంస్కృతిక అంశాల్లో దీపావళి కూడా ఒకటిగా ఉండడం జరిగింది. ఓకే, టోటల్గా ఈ సంవత్సరం 21 అంశాలను చేర్చడం జరిగింది. అందులో భారతదేశం నుంచి దివాళీ ఫెస్టివల్ అనేది సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనము ఈ ఐసిహెచ్ని అబ్జర్వ్ చేస్తే టోటల్గా భారతదేశం నుంచి 16 ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ అంశాలు అనేవి చేర్చడం జరిగింది. ఓకే, టోటల్గా 16 ఈ ఐసిహెచ్లోకి చేర్చడం జరిగింది. ఇప్పటి వరకు 15 మాత్రమే ఉండడం జరిగింది. తాజాగా దీపావళి చేరడంతో టోటల్గా 16కు చేరుకోవడం జరిగింది. ఇక్కడ దీని యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే యునెస్కో జాబితాలో చేరడం ద్వారా దీపావళి యొక్క సాంస్కృతి, ఆధ్యాత్మిక, సామాజిక ప్రాముఖ్యతను ప్రపంచవ్యాప్తంగా గుర్తించడం జరుగుతుంది. ఆల్రెడీ మనం అబ్జర్వ్ చేస్తే దీపావళి ఫెస్టివల్ను అందరూ కూడా చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మనం అబ్జర్వ్ చేస్తే యుఎస్ఏలో చాలా స్టేట్స్ కూడా ఈ దివాళీ ఫెస్టివల్ను నేషనల్ హాలిడేగా ప్రకటించడం జరిగింది. ఓకే, ఈ దివాళీ ఫెస్టివల్ను నేషనల్ హాలిడేగా అంటే ఒక పబ్లిక్ హాలిడేగా కూడా ప్రకటించడం జరిగింది. అంత ప్రాముఖ్యత అనేది ఈ దీపావళి ఫెస్టివల్కి ఉండడం జరిగింది. తాజాగా ఈ దీపావళి ఫెస్టివల్ అనేది ఈ ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఈ పండుగను భారతదేశంతో పాటుగా ప్రపంచంలోని భారతీయ ప్రవాసులు కూడా చాలా విస్తృతంగా జరుపుకోవడం జరుగుతుంది. యునెస్కో గుర్తింపు ద్వారా భారతదేశం యొక్క సజీవ సాంస్కృతిక సాంప్రదాయాలకు గ్లోబల్ విజిబిలిటీ అనేది పెంచడం జరుగుతుంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ దీపావళి ఫెస్టివల్తో పాటు బంగ్లాదేశ్ చీర, ఆఫ్ఘన్ పెయింటింగ్లకు కూడా యునెస్కో అనేది గుర్తింపు లభించడం జరిగింది. ఈ యునెస్కో గుర్తింపు అనేది బంగ్లాదేశ్ చీర, ఆఫ్ఘన్ పెయింటింగ్లు కూడా లభించడం జరిగింది. ఇక్కడ దీంతో పాటుగా మనకి బిస్తు కూడా చోటు సంపాదించడం జరిగింది. బిస్తు అనేది ఒక పురుషుల గౌన్. దీనిని Qatar, Bahrain, Iraq, Jordan, Kuwait ఇలాంటి దేశాలు ప్రతిపాదించడం జరిగింది. దీనిని కూడా యునెస్కో ICHలోకి చేర్చడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే తాజాగా దీపావళి అనేది ఈ యునెస్కో యొక్క అగోచర సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేరడం జరిగింది. దీంతో టోటల్గా 16 అంశాలు ఇందులో ఉండడం జరిగింది. టోటల్గా 16 ఎలిమెంట్స్ అనేవి ఈ ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను ఎలక్షన్ కమిషన్ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ 2025 క్రింద 100% ఓటర్ జాబితాను డిజిటలైజేషన్ చేసిన మొదటి రాష్ట్రంగా రాజస్థాన్ అనేది నిలవడం జరిగింది. ఓకే, ఈ SIR special intensive revision కింద 100% కూడా ఓటర్ జాబితాను డిజిటలైజేషన్ అనేది చేయడం జరిగింది. ఏ రాష్ట్రం ఈ డిజిటలైజేషన్ చేయడం జరిగింది అంటే రాజస్థాన్ రాష్ట్రం ఈ డిజిటలైజేషన్ను చేయడం జరిగింది. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అయిన నవీన్ మహాజన్ గారు తాజాగా ప్రకటించడం జరిగింది. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమం క్రింద ఓటర్ జాబితాను పూర్తిగా 100% డిజిటలైజేషన్ చేసిన దేశంలోనే తొలి రాష్ట్రంగా రాజస్థాన్ రాష్ట్రం అనేది నిలవడం జరిగింది. తాజాగా ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను ఎలక్షన్ కమిషన్ తీసుకురావడం జరిగింది కదా. ఎందుకోసం దీన్ని తీసుకురావడం జరిగింది అంటే ముఖ్యంగా ఓటర్ల గుర్తింపును ధృవీకరించడం, చిరునామాలను మ్యాప్ చేయడం, ఓకే, లొకేషన్తో చిరునామాను పర్టికులర్గా మ్యాప్ చేయడం, నకిలీ నమోదులను తొలగించడం, కొత్త ఓటర్లను చేర్పించడం, ఎవరైనా 18 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళైతే వాళ్ళని కొత్త ఓటర్లోకి చేర్పించడం జరుగుతుంది, తప్పులను సరిదిద్దడం జరుగుతుంది. అందుకోసం ఎలక్షన్ కమిషన్ అనేది ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను తీసుకురావడం జరిగింది. దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని సుప్రీంకోర్టు కూడా ప్రకటించడం జరిగింది. అందుకోసం దీన్ని దేశవ్యాప్తంగా కూడా రానున్న రోజుల్లో అమలు చేయడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్గా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే 100% ఓటర్ జాబితాను డిజిటలైజేషన్ చేసిన తొలి రాష్ట్రంగా ఏ రాష్ట్రం దేశంలోనే నిలవడం జరిగింది అంటే రాజస్థాన్ రాష్ట్రం అనేది దేశంలోనే నిలవడం జరిగింది. ఓకే, 100% ఓటర్ జాబితాను డిజిటలైజేషన్ అనేది రాజస్థాన్ అనేది పూర్తి చేయడం జరిగింది. అరౌండ్ 97% ఓటర్ మ్యాపింగ్ను పూర్తి చేయడం జరిగింది. కేవలం 3% మాత్రమే తమ యొక్క పత్రాలను సమర్పించాల్సి ఉంది. అంటే ఇక్కడ 97% వరకు ఓటర్లు తమ యొక్క మ్యాపింగ్ను పూర్తి చేయడం కూడా జరిగింది. నెక్స్ట్ ఎకానమీ రిలేటెడ్గా ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలోనే అతి పెద్ద మరియు ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్గా యూపీఐ అనేది నిలవడం జరిగింది అని తాజాగా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, ప్రపంచంలోనే అతి పెద్ద ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్గా యూపీఐ నిలిచింది అని తాజాగా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనేది ప్రకటించడం జరిగింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి విడుదల చేసిన తాజా అంచనాల ప్రకారం భారతదేశ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యూపీఐ అనేది ప్రపంచంలోనే లావాదేవీల పరిమాణం పరంగా అతి పెద్ద రియల్ టైమ్ ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్గా గుర్తించబడడం జరిగింది. Okay, real time fast payment సిస్టమ్గా తాజాగా యూపీఐ భారతదేశానికి చెందిన యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అయిన యూపీఐను ఐఎంఎఫ్ అనేది గుర్తించడం జరిగింది. దేశవ్యాప్తంగా బలమైన విధాన మద్దతు, పౌరుల అనుకరణ, వేగవంతమైన వ్యాపార స్వీకరణ వంటి అంశాల్లో డిజిటల్ చెల్లింపుల్లో భారత్ ప్రపంచ నేతగా ఈ యూపీఐ అనేది నిలబెట్టడం జరిగింది. భారతదేశం యొక్క యూపీఐను ప్రపంచంలోనే అతిపెద్ద రియల్ టైం చెల్లింపు వేదికగా గుర్తించడం జరిగింది. భారీ స్థాయిలో సురక్షితమైన, వేగవంతమైన, ఉచిత లేదా తక్కువ ఖర్చులో చెల్లింపులు అందించడంలో యూపీఐ అనేది తమ యొక్క ప్రత్యేకతను చాటుకోవడం జరిగింది. ప్రపంచంలో మొత్తం రియల్ టైం డిజిటల్ చెల్లింపుల్లో యూపీఐ వాటా అనేది అరౌండ్ 49% ఉండడం జరిగింది. ఓకే, ప్రపంచంలోనే 49% ఆక్యుపెన్సీను ఈ యూపీఐ అనేది చేరుకోవడం జరిగింది. ఓకే, అరౌండ్ 49% వాటాను కేవలం ఈ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ మాత్రమే కలిగి ఉండడం జరిగింది. సో ఈ యూపీఐ పనితీరు అనేది బ్రెజిల్, థాయిలాండ్, చైనా, దక్షిణ కొరియా వంటి చెల్లింపు వ్యవస్థల కంటే ఎంతో ముందుకు వెళ్ళడం జరిగింది. ఓకే, ఈ అన్ని దేశాలను దాటుకుంటూ యూపీఐ అనేది ఒక బలవంతమైన మరియు శక్తివంతమైన వ్యవస్థగా నిలవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్ను అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో అత్యంత వాయు కాలుష్యం ఉన్న నగరంగా గజియాబాద్ అనేది నిలవడం జరిగింది. ఓకే, నవంబర్ 2025లో భారతదేశంలో అత్యంత వాయు కాలుష్యం ఉన్న నగరంగా గజియాబాద్ అనేది నిలవడం జరిగింది. ఢిల్లీని దాటుకుంటూ గజియాబాద్ అనేది తొలి స్థానంలో పొల్యూషన్లో అత్యంత అధికంగా ఉన్న సిటీగా ఈ గజియాబాద్ అనేది నిలవడం జరిగింది. Centre for Research on Energy and Clean Air విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం గజియాబాద్, ఉత్తరప్రదేశ్కు చెందిన ఈ గజియాబాద్ అనేది నవంబర్ 2025లో పర్టిక్యులర్ మ్యాటర్ 2.5 స్థాయిలను అబ్జర్వ్ చేస్తే 224 వద్ద నమోదు చేసి దేశంలోనే అత్యంత కలుషితమైన నగరంగా నిలవడం జరిగింది. ఢిల్లీని దాటుకుంటూ దేశంలోనే అత్యంత కలుషితమైన నగరంగా ఈ గజియాబాద్ అనేది నిలవడం జరిగింది. నేషనల్ క్యాపిటల్ రీజన్లో అనేక నగరాలు ఈ నెల మొత్తం అబ్జర్వ్ చేస్తే ప్రమాదకరమైన గాలి నాణ్యతను ఎదుర్కొనడం జరిగింది. చాలా నగరాలు 30 రోజులు వరుసగా అసురక్షిత వాయు నాణ్యతను నమోదు చేసుకోవడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా టాప్ 10 అత్యంత వాయు కాలుష్యం ఉన్న నగరాలను మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ పొజిషన్లో గజియాబాద్ ఉండడం జరిగింది. ఓకే, తర్వాత నోయిడా, ఉత్తరప్రదేశ్కు చెందిన నోయిడా, హర్యానాకు చెందిన బహదూర్గఢ్ అనేది థర్డ్ పొజిషన్లో, ఢిల్లీ అనేది ఇక్కడ ఫోర్త్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఓకే, భారతదేశంలో ఢిల్లీ ఫోర్త్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఫస్ట్ అనేది గజియాబాద్ అనేది ఉండడం జరిగింది. ఓకే, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే గజియాబాద్ ఫస్ట్ పొజిషన్, సెకండ్ పొజిషన్లో నోయిడా, థర్డ్ పొజిషన్లో బహదూర్గఢ్, ఫోర్త్లో ఢిల్లీ ఉండడం జరిగింది. అత్యల్ప కాలుష్య నగరంగా మేఘాలయలోని షిల్లాంగ్ అనేది నిలవడం జరిగింది. ఓకే, అతి తక్కువ కాలుష్యం ఉన్న నగరంగా మేఘాలయలోని షిల్లాంగ్ నగరం అనేది నిలవడం జరిగింది. పరిశుభ్రమైన రాష్ట్రాలు అంటే కాలుష్యంలో ఫ్రీ ఉన్న రాష్ట్రాలను మనం అబ్జర్వ్ చేస్తే కర్ణాటక, సిక్కిం, తమిళనాడు, కేరళ ఉండడం జరిగింది. ఓకే, పొల్యూషన్ అతి తక్కువ ఉన్న రాష్ట్రాలను మనం అబ్జర్వ్ చేస్తే కర్ణాటక, సిక్కిం, తమిళనాడు, కేరళ అనేవి దేశంలో నిలవడం జరిగింది. ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే భారతదేశంలోనే అత్యంత వాయు కాలుష్యం ఉన్న నగరంగా ఏ నగరం నిలవడం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్కు చెందిన గజియాబాద్ అనేది అత్యంత వాయు కాలుష్యం ఉన్న నగరంగా నిలవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి మద్రాస్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ ఐఐటి మద్రాస్ అనేది గ్లోబల్ ఏఐ కాన్క్లేవ్ను నిర్వహించడం జరుగుతుంది. ఐఐటి మద్రాస్ అనేది ఇండియా ఏఐ మిషన్ కొలాబరేషన్తో గ్లోబల్ ఏఐ కాన్క్లేవ్ను నిర్వహించడం జరుగుతుంది. భారతదేశంలోనే సురక్షితమైన, విశ్వసనీయమైన మరియు సమగ్ర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఐఐటి మద్రాస్ మరియు ఇండియా ఏఐ మిషన్ కలిసి చెన్నైలోని గ్లోబల్ ఏఐ కాన్క్లేవ్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్లోబల్ ఏఐ కాన్క్లేవ్ కోసం ఎవరెవరు ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది అంటే ఐఐటి మద్రాస్తో ఇండియా ఏఐ మిషన్ అనేది ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా చెన్నైలోని ఈ గ్లోబల్ ఏఐ కాన్క్లేవ్ను నిర్వహించడం జరుగుతుంది. ఓకే, దీన్ని ఎప్పుడు నిర్వహించనున్నారు అంటే రేపటి రోజున అంటే డిసెంబర్ 11న ఈ కాన్క్లేవ్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ప్రాధాన్యతను మనం అబ్జర్వ్ చేస్తే ఈ కాన్క్లేవ్ ద్వారా బాధ్యతాయుతమైన ఏఐ రంగంలో భారతదేశం ప్రపంచ స్థాయిలో నాయకత్వాన్ని మరింత బలపరుచుకోవడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అంటే ప్రపంచంలోనే భారతదేశాన్ని ఏఐలో నాయకత్వం వహించే విధంగా లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. ఇది ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ పేర్కొన్నట్లుగా భద్రత మరియు నైతిక ఏఐ అభివృద్ధిపై భారత నిబద్ధతను ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకి ఈ ఐఐటీస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, తరచుగా కూడా మన కరెంట్ అఫైర్స్లో ఈ ఐఐటీస్ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు వార్తల్లో ఐఐటి మద్రాస్ అనేది నిలవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ అనేది తాజాగా గోవా రాష్ట్రంలోని పనాజీలో ప్రారంభం అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎక్కడ జరిగింది అంటే ఓల్డ్ జిఎంసి కాంప్లెక్స్, పనాజీలో ఉన్న ఓల్డ్ జిఎంసి కాంప్లెక్స్లో ఈ సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఇక్కడ మనము ఈ ఓల్డ్ జిఎంసి కాంప్లెక్స్ని అబ్జర్వ్ చేస్తే ఇది 1800 కాలం నాటి వారసత్వ భవనం. గతంలో ఏషియాలో పురాతన వైద్య విశ్వవిద్యాలయంలో ఒకటిగా నిలవడం జరిగింది. ఓకే, ఏషియాలోనే పురాతన వైద్య విద్యాలయ సంస్థల్లో ఒకటిగా నిలవడం జరిగింది. తాజాగా ఈ కాంప్లెక్స్ అనేది సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్కు ఒక ప్రధాన సాంస్కృతిక వేదికగా నిలవడం జరిగింది. ఓకే, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే గోవా రాష్ట్రంలోని పనాజీలో ఓల్డ్ జిఎంసి కాంప్లెక్స్లో జరుగుతుంది. ఇక్కడ ఈ సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ను అబ్జర్వ్ చేస్తే ఈ సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ అనేది భారతదేశం మరియు విదేశాల నుండి వచ్చే ప్రదర్శన కళలు, దృశ్య కళలు, వంట కళలు వంటి విభిన్న రంగాల్ని ఒకే చోటుకు తీసుకువచ్చే బహుళ శాఖ కళా ఉత్సవం. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే దక్షిణ ఏషియాలోని కళలను ఉత్పత్తి, అవగాహన, విద్య వంటి రంగాల్లో మరింత బలోపేతం చేయడం కోసం ఈ ఆర్ట్ ఫెస్టివల్ను నిర్వహించడం జరుగుతుంది. దీనిలో సాంస్కృతిక ప్రతిబింబాన్ని ప్రదర్శించడం జరిగింది. అంటే గోవా రాష్ట్రంలో ముఖ్యంగా గోవా గమాత్, చావడి సాంప్రదాయాన్ని ముఖ్యంగా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ సెరెండిపిటీ ఆర్ట్ ఫెస్టివల్ అనేది ఎక్కడ ప్రారంభం అవ్వడం జరిగింది అంటే గోవా రాష్ట్రంలో పనాజీలో ఇది ప్రారంభం అవ్వడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని అబ్జర్వ్ చేస్తే అనంత్ అంబానీ గారికి జంతు సంక్షేమ గ్లోబల్ హ్యుమానిటేరియన్ అవార్డును లభించడం జరిగింది. ఓకే, జంతు సంక్షేమ గ్లోబల్ హ్యుమానిటేరియన్ అవార్డు అనేది లభించడం జరిగింది. 2025కు గాను ఈ జంతు సంక్షేమ గ్లోబల్ హ్యుమానిటేరియన్ అవార్డును ఎవరు పొందడం జరిగింది అంటే అనంత్ అంబానీ గారు పొందడం జరిగింది. ఈ అవార్డును ఎవరు ఇవ్వడం జరుగుతుంది అంటే గ్లోబల్ హ్యూమన్ సొసైటీ వారు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, గ్లోబల్ హ్యూమన్ సొసైటీ జంతు సంక్షేమ బోర్డు వారు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. అనంత్ అంబానీ గారు గుజరాత్లో వంతారాను ప్రారంభించడం జరిగింది. వంతారా సంస్థ వ్యవస్థాపకుడు అనంత్ అంబానీ ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణకు చేసిన విశేషమైన కృషికి గాను గ్లోబల్ హ్యూమన్ సొసైటీ అందించే జంతు సంక్షేమ గ్లోబల్ హ్యుమానిటేరియన్ అవార్డును పొందడం జరిగింది. ఈ అవార్డును అందుకున్న అతి చిన్న వయస్కుడు మరియు మొదటి ఏషియన్ వ్యక్తిగా అనంత్ అంబానీ నిలవడం జరిగింది. ఓకే, ఈ గ్లోబల్ హ్యుమానిటేరియన్ అవార్డును అందుకున్న మొదటి ఏషియన్గా అనంత్ అంబానీ నిలవడం జరిగింది మరియు ప్రపంచవ్యాప్తంగా అతి చిన్న వయస్కుడుగా కూడా నిలవడం జరిగింది. ఓకే, ప్రపంచవ్యాప్తంగా అతి చిన్న వయస్కుడుగా కూడా నిలవడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో మరియు అంతర్జాతీయ స్థాయిలో జంతు సంరక్షణ, వన్యప్రాణుల పరిరక్షణ రంగాల్లో ఆయన చేసిన కృషిని గుర్తిస్తూ ఈ గౌరవాన్ని ప్రదానం చేయడం జరిగింది. వంతారా ప్రాజెక్ట్ ద్వారా ప్రమాదాల్లో ఉన్న జంతువుల పునరావాసం, ఆరోగ్య సంరక్షణ, పరిరక్షణలో ఆయన చేసిన కృషిని ఈ సంస్థ విశేషంగా అభినందించడం జరిగింది. తాజాగా ఈ అవార్డుని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే అనంత్ అంబానీ గారు గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ ఈ గ్లోబల్ హ్యూమన్ సొసైటీని అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలోనే పురాతన జాతీయ జంతు సంక్షేమ సంస్థగా ఈ గ్లోబల్ హ్యూమన్ సొసైటీ అనేది నిలవడం జరిగింది. 1877లో దీన్ని స్థాపించడం జరిగింది. ఓకే, ఇది ప్రపంచంలోనే ఓల్డెస్ట్ జంతు సంరక్షణ సంక్షేమ సంస్థ. ఎప్పుడు స్థాపించారు అంటే 1877లో దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పురస్కారాలను అబ్జర్వ్ చేస్తే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు జాతీయ హస్తకళల పురస్కారాలను అందించడం జరిగింది. ఓకే, జాతీయ హస్తకళల పురస్కారాలను తాజాగా ద్రౌపది ముర్ము గారు అందించడం జరిగింది. హస్తకళల్లో విశేష ప్రతిభను చూపుతున్న ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు కళాకారులకు కేంద్ర జౌళి శాఖ జాతీయ అవార్డులతో సత్కరించడం జరిగింది. ఓకే, ఏ మినిస్ట్రీ అంటే కేంద్ర జౌళి శాఖ ఈ జాతీయ అవార్డులతో సత్కరించడం జరిగింది. మంగళవారం నాడు విజ్ఞాన్ భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కళాకారులకు ఈ అవార్డులను అందించడం జరిగింది. ఈ అవార్డులు అందుకున్న ముఖ్యమైన పర్సనాలిటీస్ని మనం అబ్జర్వ్ చేస్తే శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నిమ్మలకుంట గ్రామానికి చెందిన తోలు బొమ్మల కళాకారిణి అయిన డి శివమ్మ గారికి ఈ అవార్డు లభించడం జరిగింది. ఓకే, ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు గెలుచుకోవడం జరిగింది. డి శివమ్మ, విజయలక్ష్మి మరియు గోర్సా సంతోష్ గారు ఈ జాతీయ హస్తకళల పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే డి శివమ్మ గారు తోలుబొమ్మల కళాకారిణి. అదే అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ఏటికొప్పాకకు చెందిన ఏటికొప్పాక బొమ్మల తయారీ కళాకారుడైన గోర్సా సంతోష్ గారు అవార్డు గెలుచుకోవడం జరిగింది. దీనితో పాటుగా తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం కుప్పం గ్రామానికి చెందిన కలంకారీ కళాకారిణి అయిన పి విజయలక్ష్మి కూడా ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ ముగ్గురు ఇక్కడ ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఎవరెవరు గెలుచుకున్నారా అంటే డి శివమ్మ, విజయలక్ష్మి మరియు గోర్సా సంతోష్ గారు గెలుచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో 12 శిల్పగురు, 36 జాతీయ, 2 డిజైన్ అండ్ ఇన్నోవేషన్ అవార్డులను రాష్ట్రపతి ప్రదానం చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఏపీ రిలేటెడ్గా ఈ అవార్డ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా స్పెసీస్ని అబ్జర్వ్ చేస్తే విదర్భలో నేల నెమలిని తాజాగా గుర్తించడం జరిగింది. ఓకే, చారల తోక కలిగిన బార్ టెయిల్ గ్యాడ్విట్ నేల నెమలి పక్షిని తాజాగా మహారాష్ట్రలోని అమరావతిలో తొలిసారిగా కనిపించడం జరిగింది. ఓకే, ఈ అమరావతి అనేది మహారాష్ట్రలో కూడా ఉండడం జరిగింది. మహారాష్ట్రలో ఉన్న ఈ అమరావతిలో తాజాగా ఈ నేల నెమలిని గుర్తించడం జరిగింది. ఓకే, ఈ నేల నెమలిని తొలిసారిగా ఈ విదర్భ నేలలో గుర్తించడం జరిగింది. ఈ విదర్భ ఏరియాలో తొలిసారిగా ఈ నేల నెమలిని తాజాగా గుర్తించడం జరిగింది. సైబీరియా, అలాస్కా, ఉత్తర ఏషియా ప్రాంతాలకు చెందిన ఈ పక్షి మహారాష్ట్రలోని కొంకన్ తీరంలో శీతాకాలంలో జనరల్గా కనిపించడం జరుగుతుంది. ఓకే, ప్రతి సంవత్సరం కూడా శీతాకాలంలో కొంకన్ కోస్ట్లో ఇది కనిపించడం జరుగుతుంది. కానీ తాజాగా ఇది విదర్భ కోస్ట్లో కనిపించడం జరిగింది. ఓకే, తాజాగా ఇది విదర్భ కోస్ట్లో ఇది కనిపించడం జరిగింది. అందువల్ల ఇది స్పెషల్గా వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఇది జనరల్గా సైబీరియా, అలాస్కా, ఉత్తర ఏషియాలో నుంచి భారతదేశానికి ప్రయాణించడం జరుగుతుంది. ఓకే, ఇది 1 ఇయర్లో అరౌండ్ 11,000 నుంచి 12,000 కిలోమీటర్లు జర్నీ చేయడం జరుగుతుంది. ఈ పక్షి అనేది 11,000 నుంచి 12,000 కిలోమీటర్లు పెర్ ఇయర్ ట్రావెల్ చేయడం జరుగుతుంది. ఇది చాలా తక్కువ బరువుతో అరౌండ్ 250 గ్రాముల నుంచి 650 గ్రాముల వరకు ఉండడం జరుగుతుంది. తాజాగా ఇది విదర్భ నేలలో గుర్తించడం జరిగింది. దీని పేరు ఏమిటి అంటే నేల నెమలి లేదా చారల తోక కలిగిన బార్ టైల్ గ్యాడ్విట్గా కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. ఓకే, అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.